నమస్తే, welcome to 9 TV Telangana news. Medchal జిల్లా మైసమ్మగూడలోని నరసింహ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో విద్యార్థులు సంప్రదాయ దుస్తులు ధరించి ఆటపాటలతో అలరించారు. అంతేకాకుండా విద్యార్థులు ముగ్గుల పోటీలు మరియు కోలాటమాడి సంక్రాంతి పండుగను ఘనంగా చేపట్టారు. కార్యక్రమంలో నరసింహారెడ్డి కాలేజ్ చైర్మన్ నరసింహారెడ్డి, సెక్రటరీ త్రిశూలరెడ్డి, కోశాధికారి త్రిలోక్ రెడ్డి, డైరెక్టర్ మోహన్, ప్రిన్సిపాల్ లోకనాథం, కన్వీనర్ కవిత, వివిధ విభాగాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సార్, సంస్థ బలోపేతానికి ఆర్థిక క్రమశిక్షణ.
మీరు అంటే నేను వీడియో తీస్తాను.
నా పేరు పూజిత, నేను CSC second year. Every year లాగానే మా కాలేజ్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ చాలా ఘనంగా జరుగుతున్నాయి. సంక్రాంతి సెలబ్రేషన్స్ మాత్రమే కాదు, మిగతా అన్ని సెలబ్రేషన్స్ కూడా చాలా ఘనంగా ఉంటాయి. ఈసారి సంక్రాంతి సెలబ్రేషన్స్ ఇంకా చాలా ఎగ్జైటింగ్ గా ఉండబోతుంది. మా ఫ్యాకల్టీ చేసిన ఫుడ్స్, స్టాల్స్, మిగతా అన్ని ఫన్ యాక్టివిటీస్ కూడా చాలా ఎగ్జైటింగ్ గా ఉంటాయి. Thank you.
ప్రతి సంవత్సరం లాగానే మా నరసింహ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజీలో సంక్రాంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటూ జరుగుతుంది. ఈరోజు ఓన్లీ సంక్రాంతి పండుగనే కాకుండా కులమతాలకు అతీతంగా అన్ని ఫెస్టివల్స్ కూడా మేము ఇక్కడ మా కాలేజీలో విద్యార్థి విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా అందరి కోఆర్డినేషన్ తోటి చాలా గ్రాండ్గా చేస్తాం మేము ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా. ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.